హాయ్ అండి, శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలా చేయండి, చాలా మంచిదనమాట. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
నరులు
కళ్ళు పడితే నల్ల రాయైనా పగిలిపోతుంది అంటారు కదా. ఇరుగు పొరుగు వాళ్ళు ఏడుపు కానీ లేదంటే ఎవరైనా మన మీద ఏదైనా చెడు ప్రయోగాలు చేసినా ఇలాంటి పరిహారాలు చేస్తే చాలా మంచిదనమాట. శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలాంటి పరిహారాలు చేయండి. ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి.
ఫస్ట్ అయితే
ఒక చిన్న సైజు ప్రముదులు తీసుకొని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని నిండా కల్లుప్పు నింపి దాని మీద పసుపు కుంకుమ వేసుకొని ఒక నిమ్మ చెక్కని మధ్యలో కట్ చేసి రెండు భాగాలుగా చేసుకోవాలి.
ఒక చిక్క
కుంకుమలో అద్దండి, ఒక చెక్క పసుపులో అద్దండి. ఆ రెండు చెక్కలు తీసుకెళ్లి రెండు ప్రముదుల్లో పెట్టేసిన తర్వాత ఒక రాగి చెంబు తీసుకొని చక్కగా తోమేసిన తర్వాత చుట్టూ గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
చెంబు నిండా నీళ్ళు
నీళ్లు పోసుకొని దాంట్లో పసుపు కుంకుమ వేసుకొని ఒక పువ్వు వేసుకోండి. దాని మీద పువ్వుకు చిన్న బొట్టు కూడా పెట్టుకోండి, చాలా మంచిది.
గుమ్మం
వైపు ఒక సైడ్ ముగ్గు మీద ఈ రాగి చెంబు పెట్టండి. ఇంకో ఆ సైడ్ ఈ సైడ్ వచ్చేసి కల్లుప్పు నింపుకున్న ప్రముదులు ఉన్నాయి కదా, ఒక సైడ్ పసుపు చెక్క ఒక సైడ్ కుంకుమ చెక్క పెట్టి దాని ముందు వచ్చేసి ఒక పువ్వు పెట్టేసి పూజించేసి. సో వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.
Okay friends, bye bye.